అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంకెన్ని ఘోరాలు చూడాలో ఇంకా. పిచ్చోళ్ళు ఎక్కువైపోయారురా బాబు సమాజంలో. ఎట్టిపోతుందిరా సమాజం, నాకు అర్థం అవ్వట్లేదు. మీ అభిమానం తగలయ్యా. రే, వాడేదో మేప మేకప్ వేసుకొని వాడేదో సినిమాలు తీసుకుంటూ వాడు బ్రతుకు తెరువు కోసం పొట్టగూటి కోసం సినిమాలు తీస్తాడు. అది రేపు చూసినా, ఎల్లుండి చూసినా, ఆ మర్నాడు చూసినా, సంవత్సరం తర్వాత చూసినా అదే సీన్లే ఉంటాయి. బొచ్చు ఏమీ చేంజ్ కాదు. ఏమైనా చేంజ్ అవుతుందా? ఏం చేంజ్ కాదు. అరే నైటు బెనిఫిట్ షోకి మగపిల్లలు వెళ్ళి చిల్లర నా కొడుకుల లెక్క రోడ్లలో స్టంట్లు చేసుకుంటూ చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఒక నా కొడుకు తాగింటాడు, ఒకడేమో సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, ఇంకా అవతారాలు ఒక్కొక్కడు. నమ్మ జీవితం అబ్బా బాధేస్తుందిరా బాబు మిమ్మల్ని చూస్తుంటే. ఇప్పుడు అల్లు అర్జున్ చీర కట్టాడని చెప్పేసి, ఫేస్కి మేకప్ వేసాడని చెప్పేసి సినిమాకి ఆ విధంగానే వచ్చాడు. అభిమానులు మరీ పిచ్చెక్కిపోతున్నారు. ఫాలో అవ్వండి రా భయ్, ఒక మంచి ఐడియాలని ఫాలో అవ్వండి, ఇటు చిల్లర దానిలను ఫాలో అవ్వకండి. వాడైతే ఎందుకులే వాడనకూడదు, పాపం బాధలో ఉన్నాడు. హైదరాబాదు ఆర్టీసీ క్రాస్ దగ్గర, క్రాస్ రోడ్డు దగ్గర సంధ్య థియేటర్ ఉంది, చాలా ఫేమస్, అందరికి తెలిసిందే అది. ప్రతి సినిమా రిలీజ్ అయిన ప్రతిసారి అక్కడ భయంకరంగా సం సందర్భం లేకుండా ఎగురుతుంటారు మన ఫ్యాన్స్. అక్కడ ముప్పై తొమ్మిది సంవత్సరాల రేవతి అనేటువంటి ఒక ఆవిడ తొక్కిసలాటలో చనిపోయింది. దాని తోడుగా తన తొమ్మిదేళ్ల కుమారుడు కూడా, ఆ పిల్లవాడు కూడా అక్కడే హార్ట్ బీట్ కొట్టుకోక చాలా అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అబ్బాయికి శ్వాస ఇచ్చి పంప్ చేసినా కూడా అబ్బాయి కూడా అస్వస్థతలోనే ఉండిపోయాడు. పోలీసులు హుటాహుటిన అక్కడికి ఆసుపత్రి తరలించారు. పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. మొత్తానికైతే అక్కడ రేవతి ప్రాణం, వాళ్ళ అమ్మగారి ప్రాణం పోయింది. ఇప్పుడు అది ఏడేళ్ళలో రాత్రి బెనిఫిట్ షోకి తన భర్త తీసుకొని వచ్చాడంట. కర్మజోడు ఎలా ఉందో. ఎవరైనా ఏ ఆ రాత్రి సినిమా చూడకపోతే, ఆ సినిమా చూడకపోతే ఏంటి, ఇప్పుడు పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఎంత దిగజారిపోయారంటే ఎంత దిగజారిపోయారంటే వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది.
ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఏ దేశంలో ఏ దేశంలో శాస్త్రవేత్తలకు, తర్వాత సైంటిస్టులకు, శాస్త్రవేత్తలన్నా సైంటిస్టులన్నా కూడా అనుకుంటా, రైట్, ఏదోలే, మొత్తానికి దేశానికి సేవ చేసే వ్యక్తులకు ఎప్పుడైతే అభిమానులు ఉండకుండా ఇలా ముఖం మీద ముఖం మీద అదేమంటారు పెయింటో గింటో వేసుకొని నటించేటువంటి నటులకు అభిమానులు ఎప్పుడైతే ఉంటారో, వాళ్ళ కోసం పాలాభిషేకాలు చేసుకుంటూ పూలాభిషేకాలు చేసుకుంటూ తిరుగుతుంటారో అప్పుడు ఆ దేశం అభివృద్ధి చెందదు, ఎప్పటికీ వెనుకబడిన దేశంగా ఉంటుంది. ఒకసారి ఆ జపాను, జర్మనీ, ఆ పక్కన యూకే, ఆ పక్కన ఉన్న అమెరికా దేశాలను చూసి నేర్చుకునిరా ఎలా బతుకుతున్నారు. అరే నాకు డౌటు, దేవుని మీద భక్తి చూపించండి, బాగుంటుంది, మనసుకు ప్రశాంతత ఉంటుంది. వీళ్ళకేంట్రా బాబు, వీళ్ళకి ఎందుకులే బో, మళ్ళీ మనోభావాలు దెబ్బతింటాయి మీకు. ఈ పిచ్చి వద్దులే, వద్దులేందుకు ప్రవీణ్, బాగోదు. ఇప్పుడు ఈ హీరోలు హీరోలు కాదు వీళ్ళు, యాక్టర్స్, నటులు. ఈ నటులకు దేవుళ్ళలా చూస్తారేంట్రా మీరు? మీ దరిద్రం ముండా కొడుకులారా. రే మీ భవిష్యత్తు గురించి ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించుకున్నారా? మీరు ఉండే ఈ యొక్క దేశం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించారా? సరే, మీ ధర్మం యొక్క భవిష్యత్తు గురించి ఎప్పుడైనా మాట్లాడినారా? కనీసం రాబోయే తరాల భవిష్యత్తు గురించి ఎప్పుడైనా ఆలోచించారా? యతవ నా కొడుకులారా. ఇట్లాంటి సినిమాలు వస్తుంటాయి పోతుంటాయి, ఇవి వేటిని ఎంటర్టైన్మెంట్ వరకు మాత్రమే చూడండి. మీ జీవితాల్లో ఎందుకురా బాబు నాశనం చేసుకుంటారు? వాడు టికెట్ రేట్లు పెరిగితే కూడా అమ్మా నాన్న జోబులు ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకొని వచ్చి వాళ్లకు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించింది, రెండు వేల కోట్లు సంపాదించింది, నీకేమొస్తారా? మీ ఇంట్లో కుండలు కొట్లాడుతుంటాయి, సిగ్గులేని నా కొడుకులారా, మీ ఇంట్లో కుండలు కొట్లాడుతుంటాయి. ఎప్పుడురా మారేది? మనం మారితే దేశం మారుతుంది, గుర్తుపెట్టుకోండి, మనం మారితే దేశం మారుతుంది. ఇంకా మనం ఇలానే ఉందామనుకుంటే మన దరిద్రం మనం ఏం చేయలేం. థు, చెప్పడానికి సిగ్గేస్తుంది. మళ్ళా పుణ్యభూమి నా దేశం, నా భారతదేశం, నా భారతీయులు, నా పౌరులు అని సగర్వంగా చెప్పుకుంటాం. పొద్దున్న లేస్తే స్టంట్లు కొడతారు నా కొడుకులు, ఈ సినిమాలో పిచ్చి నా కొడుకులు. పాలాభిషేకాలు చేసుకోరా, అనాథ శరణాలలో ఎంతోమంది ఆకలి తప్పులుతున్న పిల్లలకు పోయి పాలు పెట్టండి రా స్వామి, ఎందుకురా నేను అట్లా పిచ్చి పిచ్చి బుక్ పనులు వేస్తారు. బూతులు మాట్లాడకూడదు కాబట్టి కంట్రోల్ అయ్యి మాట్లాడుతున్నా. ఇప్పుడు చూడు, హైదరాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆర్టీసీ క్రాస్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆ తల్లి ప్రాణం తిరిగి వస్తుందా? భర్తకు సిగ్గులేదు, ఆ భార్యకు సిగ్గులేదు, చిన్న పసికంతులకి తీసుకొని వచ్చి అభవిష్యపతిన వాళ్ళని పట్టారు.
ఎట్టుపోతుంది సమాజం? ఇంకా ఎంతమంది మేధావులు మేధావులు అంతా నిద్రపోతున్నారేమో. ఏం చేస్తాం, వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళని కామెడీగా చూస్తాం మనం మనం కామెడీగానే చూస్తాం. ఎనీవేస్, ఈ సినిమా అన్ని సినిమాల్లాగానే ప్రతిసారి జరుగుతుంటుంది. నాలుగుటోడు ఎవడు కూడా ఇట్లాంటి స్పీచ్లు ఇస్తుంటాడు, వాడిని ఎవరు పట్టించుకోరు. ఓకే, ఎనీవేస్, ఎప్పటిలాగానే నేను చెప్పే చివరి మాట ఏంటంటే, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.